సార్, నేను మున్సిపల్లో పని చేస్తాను. నేను 3 నెలల నుంచి 20 సంవత్సరాలు పని చేయబట్టి. నా పేరు వేల్పుల భారతి. నన్ను బాగా 3 నెలల నుంచి నన్ను బాగా టార్చర్ పెడుతున్నాడు ఆయన. వస్తావా నెలకు 1000 రూపాయలు ఇస్తావా?
ఎవరు టార్చర్ పెట్టేది ఎవరమ్మా?
రజకుమార్, చిట్యాల రజకుమారు నన్ను రమ్మంటుండు ఆయన దగ్గరికి.
ఆహా. దేని గురించి టార్చర్ పెడుతుడు? ఆహా.
ఆయన దగ్గరికి రమ్మని అంటున్నాడు. అన్నగాని నేను అసంటి దాన్ని కాదు, నేను దేవుని పేరు మీద ఉన్నా, నాకు అసంటివి నడవయానన్న. అన్నగాని ఓ దేవుడు అవన్నీ కామన్, అవన్నీ నడుస్తాయి, ఏం కాదు, మీ వాళ్ళందరూ వాళ్ళు ఉంటే వాళ్ళతో ఉండు, నువ్వు నాకు సంబంధం లేదు, నేను అసంటి దాన్ని కాదు, నా పిల్లలు పెద్దగా ఉన్నారు, నాకు భర్త ఉన్నాడు, ఇవన్నీ తెలిస్తే ఇజ్జత్ మానం పోతుందని నేను అన్నా.
ఆ.
అంటే ఏం ఇజ్జత్ ఉండదు, ఏం మానం ఉండదు, వాళ్ళు చూస్తుర్రు ఏమన్నా, నువ్వు కావాలి నాకు, నాకు ఎట్లున్నా కావాలని రాత్రి 8కి ఒకసారి ఫోన్ చేసిండు, 9కి ఒకసారి ఫోన్ చేసిండు. మా ఆయన కూడా ఎందుకు వీడు ఫోన్ చేస్తుండంటే జవాన్ కదా ఫోన్ చేస్తుండే, ఏం పని అని కడి చేసిన. అడిగిన పని మీద నువ్వు రాత్రి ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని అంటే, ఇగో నువ్వు కావాలి నాకు, నేను చూసిన కొద్ది టార్చర్ అయిపోతుంది నాకు బాగా, నాకు కావాలి ఎట్లున్నా కానీ నువ్వు అని అంటే, మరి మీ భార్య ఉన్నది కదా, మీ భార్యతో ఉండాలి, నువ్వు నన్ను ఎందుకు అంటున్నావు, నాకు ఆరోగ్యం బాగుండదు, నువ్వు నన్ను అనద్దు అట్లా అని నేను అన్నా. అన్నగాని కావాలని బట్టట్టుగా బజార్ల మీదకి వచ్చుడు, సందులలో ఊడితే వచ్చుడు, నిలబడుడు, వస్తావా రావా, వస్తావా రావా, లేకుంటే నెలకు 1000 రూపాయలు ఇస్తావా ఇయ్యవా నాకు అని నన్ను ఇట్లనే రోజు టార్చర్ పెడితే, ఒకరోజు చెత్త బండ్లు ఎందుకు పోతున్నావు, నా బండి మీద ఎక్కుమంటే చెత్త బండిలో పోతున్నావు, అవునే నీకు బాగా కొవ్వు పెరిగిందే నీకు, నేను పనులకి ఎట్లున్నా తీసి పారేస్తా, నేను తీసేస్తా నేను ఎట్లున్నా కానీ అని అంటే, నేనన్నా ఎందుకు తీసేస్తావు, నేనేం తప్పు అని చేసినా తీసేస్తావు అని అన్నా కానీ ఇట్లా అంటుండు చేస్తుండు అని చెప్పి కమిషనర్ సార్ దగ్గరికి పోయినా. కమిషనర్ సార్ దగ్గరికి పోతే కమిషనర్ సార్ ఏమన్నాడు, ఏమంటున్నామంటే సారు నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడు, 3 నెలల నుంచి నేను ఇట్లనే టార్చర్ పడుతున్నా, అయినా కానీ పోను అనుకున్నా, కానీ ఇప్పుడు బాగా టార్చర్ పెడుతుండు నన్ను సార్, మీరు కొంచెం అన్రి అని సార్ చెప్తే ఆ సార్ ఏమన్నాడు, ఇగో వేరే దిక్కు పోతావా నువ్వు అన్నాడు. పోతా సార్ అని అన్న, ఇంట్లో ఉండో సార్ పోతా అని అన్న. అంటే సరే నువ్వు వెళ్ళిపో అన్నాడు. వాళ్ళ అన్న ఉన్నాడు అక్కడ, మా అన్న వాళ్ళ అన్న ఇంట్లో మేనేజర్ అట ఆఫీస్లో, ఇంట్లో మున్సిపల్.
ఎవరు వాళ్ళ అన్న ఎవరు? ఇక్కడ ఏ ఆఫీసర్?
మా అన్న ఆయన పేరు సీను, చిట్యాల సీను.
మున్సిపల్ ఆఫీసర్. పేరు, ఆయన పేరు? శ్రీను.
మా అన్న మేనేజరు. నన్ను ఎవడేం బీకాడు, ఏం బీకెత్తవే నువ్వు, ఏం బీక్తవే నువ్వు, పీకు ఇంట్లోకెళ్ళి పనులకెళ్ళి, ఏం బీకటానికి వచ్చినవే నువ్వు, నా మాట వినంది అని అంటే నేనన్నా, నువ్వు ఏం బీకటానికి వచ్చినావు, నువ్వేమన్నా పర్మనెంట్ లేవా, నువ్వు కైకిలు చేసినవేనే, నువ్వెక్కడి నుంచి వచ్చినావు, నువ్వు ఇంట్లో ఏమన్నా పని చేసేటోనివే, నేనే పని చేస్తున్నా కదా, నువ్వు కొత్తగా వచ్చి నన్ను వచ్చిన నుంచి నన్ను ఇదే టార్చర్ చేస్తున్నావు, ఇబ్బంది పెడుతున్నావు బాగా అనుకుంటే ఏడ్చిన సార్ నేను. నా పిల్లలు పెద్దగా ఉన్నారు, పెళ్ళి కూడా అయిందని కూడా చెప్పిన, అయినా కానీ అదంతా కామన్ అంటున్నాడు. కమిషనర్ సార్ కదా, అది రజకుమారు సార్ దగ్గర కూడా ఏడ్చుకుంటూ చెప్పిన, వాళ్ళ అన్న ఉన్నాడు చెప్పానంటే చెప్తే వాళ్ళ అన్న చూసి నవ్వుతుండు. వాళ్ళ అన్న నవ్వితే అన్నాడు అమ్మంటే అన్నాడు అని అన్న అన్నగా నా సారు కూడా నువ్వు వేరే వాళ్ళకి పో అన్నాడు. కానీ ఆ సారు ఏమనలేడు, అప్పటి నుంచి కూడా ఏం కాలే. కాకపోతే ఇక్కడ నేను సారు గిట్లా మాట్లాడుతున్నాడు అని రాజేందర్ సార్తో చెప్పిన, గిట్లా మాట్లాడుతుండు సారు, ఆదిర్లు తీసుకునే సారు శాండ్ ఇన్స్పెక్టర్ ఇట్లా గిట్లా చెప్తుండు, గిట్లా అంటుండు, ఏం బీకెటానికి వచ్చినావు నన్ను గిట్లా రమ్మని అంటుండు సారు, గిట్లా చేస్తుండు అని నేను అన్నా.
ఏ రాజేందర్? శానిటరీ ఇన్స్పెక్టర్. ఏమో ఆయన యాక్షన్ తీసుకోలేదా?
అని అంటే ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన మీదకి వట్టి వట్టి మాటలు చెప్తున్నావా అని చెప్పులా చెప్పు తీయవేండి. నేను చెప్పు తీసిన, నీ బిడ్డనైతే తోలేస్తావా, నీ పిల్లనైతే తోలేస్తావా, మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అట్లా అని నేను అన్నా. అంటే సార్ లేచి ఉరికొచ్చిండు ఆ సార్, అది ఈ సార్ ఆదిరి లేసే సారు లేచి ఉరికొచ్చిండు.
రాజేందర్ సార్
ఉరికొస్తే సార్ కొడతారా మీరు అని నేనన్నా. కొడతారా సార్ ఉరికొస్తున్నారంటే లేచి ఉరికొచ్చిండు అవి బుక్కులు పట్టుకొని కూర్చున్న సారా.
మీకు కొట్టడానికి వచ్చిరా? మీ పైన వచ్చిరా?
అత్తేనే నేను మరి సార్ కొడతారా మరి అని నేనన్నా. కొట్టుడు కాదమ్మా, నువ్వెందుకు ఇట్లా ఇట్లా ఎందుకు చెప్తున్నావు, ఇది పర్సనల్ మాట్లాడాలి, పనిది పని విషయంలో మాట్లాడాలంటే నేను సార్ వాడి ఇంటికి వచ్చి అంటున్నా నన్ను ఏమన్నా పని వీళ్ళేం పని మీదని అంటుండు కదా, పర్సనల్ ఆయనకు నాకు పర్సనల్ ఏముంటుంది, మీరు కూడా అంటున్నారు సార్ అంటే, ఇగో 1000 రూపాయలు ఇస్తున్నాను అంటున్నావు, అది తప్పు, మరి అది తప్పు అంటున్నారు కానీ మరి 1000 రూపాయలు అడుగుతున్నాడు అని అంటున్నావు, అది తప్పు నువ్వు అనుడానంటే మరి నన్ను రమ్మని తప్పు కదా సార్, రమ్మంటుండు లేకుంటే 1000 రూపాయలు ఇవ్వమంటుండు, పిల్లలు పెద్దగా ఉన్నారన్న కానీ అదంతా కామన్ అంటున్నాడు.
ఏం 1000 రూపాయలు? జవాన్ ఉన్నా అండి లంచం అన్నట్టు 1000 రూపాయలు.
లేకుంటే రా, లేకుంటే రా నా దగ్గరికి, జవాన్కి ఇవ్వాలట నేను, జవాన్కి ఇవ్వాలట పైసలు,
ఇది ఆఫీసర్లకు ఇచ్చుడా జవాన్కి ఇచ్చుడా? జవాన్ ఏం చేస్తాడు? ఆఫీసర్లకు ఇస్తాడా లేకుంటే ఇటే తింటాడా?
ఏం చేసుకుంటాడో, లేకుంటే రా, లేకుంటే ఇట్లనే టార్చర్ పెడతా, నేను ఇట్లనే తిరుగుతా, నువ్వు పని చేసినా చేయలేవనే అంట నేను అనుడు.
కమిషనర్ ఇంత ఇష్యూ అయింది, పత్రికలలో వచ్చింది, ఇప్పటిదాకా ఏమో స్పందించి తీసేసిండా?
ఏం చేయలేదు సారు, నేను చెప్పినా కానీ వేరే వాళ్ళకి పో అన్నాడు తప్ప ఏం చేయలేడు.
ఏం చేసిండు మరి?
అయితే మళ్ళా నిన్ననట 1 గంటకు మా ఆల్కోళ్ళందరినీ రమ్మని వాళ్ళకి ఏమి ఇస్తా అన్నాడు, రమ్మని చెప్పి అది లంగదని చెప్పుండ్రి అని తీసుకుపోయి కమిషనర్ సార్ ముంగట మాట్లాడిపించిండట. 10 మందిని, 5 మగోళ్ళు 5 ఆడోళ్ళు పోయి వీళ్ళే మా వాళ్ళే వాళ్ళని రప్పించిండట. వాళ్ళకి ఏమి ఇస్తాను అన్నాడో మరి రప్పించి ఆ సంతకాలు తీసుకున్నాడట వాళ్ళ దగ్గర, ఇది లంగా, ఆమె లంగా మాసుంటుంది అని చెప్పి సంతకాలు పెట్టుండ్రని అన్నాడట ఈ రాజకుమార్.
మీరేమైనా ఫిర్యాదు చేసిరా పోలీస్ స్టేషన్లో?
ఏం చేయలే, ఎందుకు ఇజ్జత్ పోతుంది మానం పోతుంది, నేను ఏది చేయలేను నేను. ఈ పిల్లగాండ్లు కూడా ఘోరంగానే చూస్తున్నారు, పెద్దోళ్ళు సార్, చిన్నగా లేరు. నా భర్త కూడా మాట్లాడతలేడు నాతోని.
మీ భర్త ఏం చేస్తాడు?
ఈ ఆటో నడిపిస్తాడు, అది బయటది మాది ఆటో, ఆటో నడిపిస్తాడు.
ఇక్కడ మున్సిపల్లానా?
నువ్వు ఇట్లా చేస్తున్నావు అని ఆయన కూడా నన్ను కొట్టడానికి వచ్చుడు, నన్ను మాట్లాడలేదు, అన్నం ఎత్తే పారేసుడు. మా ఆయన కూడా, పిల్లలు కూడా మాట్లాడు లేదు నా బిడ్డ అంటున్నాడు.
ఇది ఏమైనా మీరు
మామూలు నా మనసు పూర్తిగా చెప్తున్నా, ఎవ్వరు ఒత్తిడి లేదు, ఎవ్వరు లేరు నాకు సహకారం. వీళ్ళు కూడా వాళ్ళ సపోర్టే ఉండి వాళ్ళ మాటిని వాళ్ళతోనే మాట్లాడుతున్నారు. నాకైతే కరెక్ట్గా చెప్తున్నా, ఇది అబద్ధం కాదు, వాస్తవమైన మాట. లేదని ఆయన నా పిల్లలను పట్టుకొని శివయ్య గుళ్ళ జోరు మనం రన్ను అనలేను అన్నట్టుగా.
ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటారు?
నాకు న్యాయం కావాలి. ఎందుకు మాట్లాడిండు అట్లా, ఎందుకు అంటున్నాడు, అందరి నల్లని ఎందుకు అంటున్నాడు? ఇప్పుడు నా భర్త కూడా అసహించుకుంటున్నాడు, నా పిల్లలు కూడా అసహించుకుంటున్నారు నన్ను. నేనేం చేయాలి ఇప్పుడు? నేను చావాలి ఇప్పుడు. ఇంటికి పోతేనే అందరు నన్ను కుక్క లెక్క చూస్తున్నారు నన్ను. పిల్లగాండ్రు మా ఆయన అందరు నన్ను మాట కూడా మాట్లాడిస్తలేరు నాతోని. ఇప్పుడు నాకేం మీరే పరిష్కారం చేయాలి నన్ను, లేకపోతే ఈ ఆఫీస్ ముంగటనే నేను పెట్రోల్ పోసుకొని చచ్చిపోతా నేను. ఇజ్జత్ మానం పోయినాక ఎందుకు ఇంకా మళ్ళీ ఆయననే తీసుకుపోయి లంగదని సంతకం పెట్టించిండట నా మీద.
కమిషనర్ ఏమంటాడా?
ఆ సార్ ఏం చెప్తలేడు నాతో, నన్ను పిలిపియలేడు, మరి వాళ్ళని పిలిపించిండు ఆ సారేమో. ఈ సారేమో నువ్వు తప్పు తప్పు లంచం తీసుకుంటున్నావు తప్పు అని అదే అంటున్నాడు. కానీ నేను అనటం తప్పు అని రాజేందర్ సార్ మాట్లాడతలేడు. తప్పు నువ్వు మాట్లాడు అని అంటున్నాడు ఆ సారు, అనటం తప్పు అని అంటున్నాడు ఆయన.
మీరు అధికారులకు చెప్పినా కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేరు ఇప్పటి వరకు.
అనడం ఏం తీసుకుంటలేరు, ఆయనను అస్సలు అంటలేరు కూడా, ఆయనను అంటలేరు, పని చేస్తున్నాడు ఆయనను అంటలేరు.
ఆయన తీసేసిర్రు అన్నట్టు ఏం చేస్తుండు ఇప్పుడు పని?
ట్రాక్టర్ డ్రైవర్గా
జవాన్ నుంచి తీసేసి ట్రాక్టర్ డ్రైవర్గా పెట్టారు.
వేసిండ్రు. నేను వేరే దిక్కు నన్ను వేసిండ్రు, తీసుకోలేరు, అందులోనే పెట్టిండ్రు.
చర్యలు తీసుకోలేరు, మళ్ళీ అల్లాని పెట్టారు.